బ్రహ్మ పిరుదుల నుండి పుట్టిన రాక్షసులు వెంటపడితే విష్ణుమూర్తి ఉపాయంతో బ్రహ్మ తన శరీరాన్ని విడిచిపెట్టాడట. అప్పుడే తన చేతిని సంతోషంతో వాసన చూసుకున్నాడట. అప్పుడు గంధర్వులు అప్సరసులు పుట్టారట. అలాగే క్షీరసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు అప్సరసలు పుట్టారని కూడా చెబుతారు. ఈ అప్సరసలందరూ దేవలోకంలో ఇంద్రుని కొలువులో ఉండి ఆడిపాడి దేవతలకు ఆనందాన్ని అందించేవారు. ఎవరు తపస్సు చేసినా ఎసరు తన సింహాసనానికి వస్తుందేమోనని భయపడి అప్సరసలను ఆటంకపరచమని పంపేవాడు ఇంద్రుడు. వీరంతా పెళ్లికాని వారే, దేవకన్యలే. rambha అప్సరసలో ఒక అప్సరస. రంభకు నలకుబేరుడంటే మక్కువ ఎక్కువ. అతని అంతఃపురానికి వెళ్తూ ఉంటే రావణుడు చూశాడు. అప్పుడు బలాత్కారం చేయబోతే తప్పించుకుంది. నలకుబేరునికి చెప్పింది. అతడు రావణుణ్ణి శపించాడు. పరస్త్రీలను బలాత్కరిస్తే నీ తల 1000 ముక్కలవుతుంది అన్నాడు. అయితే rambha ఆ తర్వాత అంతకన్నా పెద్ద ప్రమాదంలో ఇరుక్కుంది. ఇంద్రుని ఆనతి మీద విశ్వామిత్రుని తపోభంగం చేయాలని భయపడుతూనే వెళ్ళింది. భయపడినంతా జరిగింది. 10,000 సంవత్సరాలు శిలవై ఉండమని విశ్వామిత్రుడు శపించాడట. ఊర్వశి ఒకసారి నరనారాయణుల తపోభంగం చేయటానికి ఇంద్రుడు అప్సరసలను పంపించాడంట. వారు ఆడిపాడి ఆటంకం చేశారట. దృష్టి మరల్చబోయారట. తమ అందంతో అన్నీ సాధ్యమనుకున్నారట. అప్పుడు నారాయణుడు తన ఊరువును గోరుతో గీశాడట. అప్సరసల అందాన్ని తలదన్నే అందంతో పుట్టిందట. అలా ఊరువు నుండి పుట్టింది కాబట్టి ఊర్వశి అయిందట. అలాగే ఎండావాన ఎదురయ్యాయట ఓసారి. అదే సూర్యుడు వరుణుడు ఊర్వశిని చూశారట. తేజస్సు జారగా వారికి పుట్టిన వాళ్లే వశిష్ఠ అగస్త్యులు. అయితే వరుణునితో కలిసినందుకు భంగపడిన సూర్యుడు భూలోకం వెళ్ళి పురూరవునికి భార్యగా పుట్టమని శపించాడట. అందుకే ఊర్వశి పురూరవునితో సంసారం చేసి ధీమంతుడు, ఆయువు, శతాయువు, దృఢాయువు అనే కొడుకుల్ని కూడా కన్నదట. భారతంలోనూ ఊర్వశి ప్రస్తావన ఉంది. ఊర్వశి వలచి వస్తే అర్జునుడు పురూరవని భార్యగా గుర్తుచేసి తనకు తల్లి వంటి దానివని చెబితే షండు కమ్మని శపిస్తుంది. మేనక కపిలకు పుట్టిన కూతురు. విశ్వామిత్రుని తపోభంగం చేయటానికి మేనకను పంపించాడు. ఇంద్రుని వ్యూహం నెరవేరింది. అయితే విశ్వామిత్రుని వలన మేనకకు శకుంతల పుట్టింది. తర్వాత తిరిగి దేవలోకం చేరింది. విశ్వావసుడనే గంధర్వరాజుతో ప్రమద్వరని కన్నది. ఆ కూతుర్ని కూడా వదిలి వెళ్ళింది. tilottama అంతకన్నా ముందు వృక్షక ఈశ్వరునికి ప్రదక్షిణలు చేసింది. దేవకార్యం చేసి రమ్మని కోరితే వింది తిరిగింది. తిరిగిన దిక్కున తిలోత్తమైంది. అంటే బ్రహ్మవరాలు పొందిన సుందోపసుందుల ఆగడాలు మితిమీరటంతో విశ్వకర్మను పిలిచి అందాల సుందరిని తయారు చేయమన్నాడు. చేశాడు. ఆయుష్ పోశాడు బ్రహ్మ. ఆమె tilottama అయింది. సందోపసుందులు తన కోసం పోటీ పడితే ఎవరిని పొడిచి ఎవరు గెలిస్తే తాను వారి సొంతమంది.
సందోపసుందులు పొడుచుకు చచ్చారు. బ్రహ్మ వైవర్త పురాణంలో tilottama చంద్రుని దగ్గరకు వెళ్తుంటే సాహసికుడు ఆపాడట. వారి చట్టాపట్టాల వల్ల, ఆనందపు అరుపుల వల్ల దుర్వాసుని తపోభంగం జరిగి tilottama శాపానికి లోనైందట. బాణాసురుడి కూతురిగా రాక్షసిగా పుట్టిందట. కృష్ణుని మనవణ్ణి పెళ్లాడి శాపవిముక్తమైందట. అతిలోక సుందరీమణులైన ఈ rambha, urvasi, menaka, తిలోత్తమలది ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ.